Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో ధనుస్సు రాశి యొక్క రాశి ఫలితాలు చూసుకున్నట్లయితే ధనుస్సు రాశిలో మూలా నక్షత్రము 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదము. ఈ యొక్క గ్రహస్థితి చూసుకున్నట్లయితే మొత్తం మీద ధనుస్సు రాశి వారికి గ్రహస్థితి వక్రగతైనటువంటి ఈ యొక్క శని సంచారంతో పాటు చతుర్థమందు రాహు, అట్లానే షష్టమందు గురుడు, సప్తమందు కుజుడు, బుధుడు సెప్టెంబర్ 6వ తారీఖు తర్వాత నుంచి భాగ్యస్థాన సంచారము, అట్లానే రవి భాగ్యస్థాన సంచారము, ఆ విధంగా దశమ స్థానంలో శుక్రకేతుల సంచారము. ఈ యొక్క గ్రహస్థితిని చూసినట్లయితే ముఖ్యంగా శని అనుగ్రహం వల్ల కొంత విపరీతమైనటువంటి చర్యలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది, లేదా కుటుంబంలో ఒక దుర్వార్త వింటే అవకాశం ఉంటుంది. కాబట్టి శుభకార్యాచరణ అనేది కొంత విఘ్నమయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాహు చతుర్థంలో ఉండటం వల్ల నమ్మించి మోసం చేసేవారు కానీ అత్యధికంగా తయారవుతారు. అట్లాగే ఈ చతుర్థ స్థానం ఉండటం వల్ల రాహు ఏదైనా ఒక సుఖాలకు అలవాటు పెట్టి ఏదైతే ఉన్నారో ఆ సుఖాల నుంచి కొంత దూరంగా ఉంటారు, సౌఖ్యాల నుంచి దూరంగా ఉంటారు కొంతవరకు. కాబట్టి మొత్తం మీద యంత్ర సంబంధ కలహాలు, ఈ యొక్క శారీరక శ్రమ, పైత్య సంబంధమైన వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లానే ఈ యొక్క కుజ సంచారం ఏదైతే తీసుకుంటామో కుజుడైతే ఈ సప్తమ స్థాన సంచారంలో ఉండడం వల్ల ఉదర నేత్ర సంబంధాలతో, అంటే కడుపునకు సంబంధించి కానీ కంటికి సంబంధించి కానీ కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వస్తునాశనం, ఏదైనా ఒక ఇంట్లో వస్తువుల గృహోపకరణాలు పాడే అవకాశం ఉంటుంది. కుటుంబంలో కానీ బంధుమిత్రాదులతో వైరం కూడా ఏర్పడుతుంది. ఇంకా జాగ్రత్తగా ఉండడం అనేది, దుర్వార్తా శ్రవణం వినడం కూడా జాగ్రత్తగా ఉండండి. అట్లానే బుధుడు వీరికి 10వ స్థాన సంచారం వల్ల అపకీర్తి, చీవాట్లు, భోజనహాని, ఈ విధంగా ధనకనక వస్తువాహనాదులతో కూడా అలసత్వము, భోజన ప్రమాదాలు, అసత్య భాషణము, ఎప్పుడైనా ప్రాణం మీదకి వస్తే మాత్రమే అబద్ధం ఆడండి. ఆ అబద్ధం ఆడితే మాత్రం ఖచ్చితంగా కట్టినట్టుగా ఉండండి. ఎందుకంటే మీ మీద అనుమానం అనేది రేకెత్తే అవకాశం ఉంటుంది బుధుడు ఈ యొక్క 9వ స్థాన సంచారం వల్ల. అప్పటి వరకు మిమ్మల్ని పొగిడిన వాళ్ళు కూడా మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది. అలసత్వాలు పనికిరావండి. ఏ వ్యవహారాల్లో పనులలో కూడా జాప్యం చేయకుండా తొందరగా చేసుకోవటం అనేటువంటిది మంచిది. అట్లానే ఏదైనా కూడా మంచి పేరు తెచ్చుకున్న చోటే కొంతవరకు ఆ యొక్క పేరు అంటే నేము ఫేమ్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కలగకుండా ఉండడానికని కొంతవరకు సైలెంట్గా ఉండడం అనేది మంచిది. అట్లానే గురుడు 6వ స్థాన సంచారం వల్ల కొంత ఉద్యోగ మార్పిళ్ళు, ఆపదలు, రాజశిక్ష, అగ్నిబధం, అనేకమైనటువంటి ఈ యొక్క బంధుమిత్రులతో శ్రద్ధత ఇవన్నీ కూడా కలుగుతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. గురువుడు కూడా అంత సంచారంలో అంత మంచివాడు కాదు కాబట్టి 6వ రాశిలో సంచారం కాబట్టి కొద్దిగా రాజశిక్ష అంటే ప్రభుత్వ ఉద్యోగంలో ఉండే అధికారులు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయటం అనేది మంచిది. ఏముందిలే వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకున్నట్లయితే చాలా శిక్షలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నమ్మినట్లయితే మిమ్మల్ని మీరు నమ్ముకొని ఆ విధంగా ధన నష్టం అనే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క శుక్రుడు ఎక్కడైతే 10వ స్థానంలో ఉన్నాడో కొంత కార్యవిఘ్నాలు, బలహీనత, కొంత బలహీనతలు ఉంటాయి. అవి పట్టుకొని మిమ్మల్ని వేధిస్తుంటారు. వీక్నెస్ పాయింట్ చూసి శత్రు భీతి ఎవరైనా చేస్తారనో భయంతో ఉంటారు. ఉద్యోగ అంటే చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కొంత పేరు అనేది పోయే అవకాశం, జాగ్రత్తగా ఉండడం మంచిది. నేర్పుతో వ్యవహరించండి, ఖచ్చితంగా సానుకూలమైనటువంటి స్పందన ఏర్పడుతుంది. మొత్తం మీద danassu రాశి వారికి చూసినట్లయితే ఈ యొక్క కేతువు కూడా 10 సంచారం కాబట్టి కొంత వృత్తి వ్యాపారాల్లో కొంత స్తబ్దత ఏర్పడటం, ఆగటం, పనులు మళ్ళీ మొదలు కావటం అనేది సహజంగా కనబడుతుంది. కాబట్టి క్రయ విక్రయాదులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ క్రయ విక్రయాదులు కొంత జాప్యం జరుగుతుంది. అట్లానే విద్యార్థులు కొద్దిగా శ్రద్ధగా పెట్టి చదివితే మంచిది. సినీ రాజకీయ ప్రముఖులకి అత్యద్భుతమైనటువంటి కాలము. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం, అవతల మనిషితో మాట్లాడేటప్పుడు ఎప్పుడు ఒకటే రీతిలో ఉండదు కాబట్టి. అట్లానే వ్యాపారవంతులు కూడా కొంత వ్యాపారం చేసుకునేటప్పుడు సహజంగా సిద్ధంగా వాళ్ళు అక్కడ ఎంతవరకు లభిస్తుందో, ఆ లాభించేటువంటి అవకాశం ఎంతుందో వాటి ద్వారా మీరు వారికి చెప్పినట్లయితే మంచి చేకూరుతుంది. మొత్తం మీద ఈ యొక్క danassu రాశి వారికి కొంతవరకు ఇంట్లో వాళ్ళే బలంగా తయారవుతారు కాబట్టి సొంత మనుషులే వెన్నుపోటే పొడిచే అవకాశం ఉంటే జాగ్రత్తగా ఉండి ఒక కంట కనబెడుతూ సొంతంగా ఎన్ని పనులున్నా కూడా స్వామివారి ఒక అనుగ్రహాన్ని కూడా పొందాలి. ముఖ్యంగా ఈ యొక్క danassu రాశి వారికి అమ్మవారి ఆధార కుంకుమార్చన చేస్తే మంచిది. ఈ గణపతి నవరాత్రులలో గారెల నైవేద్యం గణపతికి పెడితే చాలా మంచిది. అలానే గణపతికి ఇష్టమైనటువంటి లడ్డూ మిఠాయిని కూడా ఎల్లో రంగు అయినటువంటి ఏదైతే ఉంటుందో ఆ ఎల్లో రంగు స్వీట్లు కూడా పెట్టేసి లడ్డూ మిఠాయిని స్వామివారికి అనుగ్రహాన్ని కూడా పొందొచ్చు. ఇది ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ మాసంలో కొంత 40-60% వరకు ఫలితాలు ఉంటున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండి మిగతా ఫలితాలు కూడా మంచి రెట్టింపు చేసుకోవాల్సిన అవకాశం ఈ గణపతి ఆరాధన వల్ల. అట్లనే మీరు ఏదైనా గుడికి వెళ్ళాలనుకున్నట్లయితే గురు దత్తాత్రేయ క్షేత్రం, సద్గురు సాయినాథు, రాఘవేంద్ర స్వామి గురుక్షేత్రాలకు వెళ్ళి దండం పెట్టుకొని స్వామివారికి అనుగ్రహాన్ని కూడా పొంది అంచె అంచె శుభాలు కూడా పల్లెస్తున్నాయి. శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం మకర రాశి చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లానే శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. ఈ యొక్క మకర రాశికి శని సంచారం వల్ల జన్మతః వక్రగతి ఉన్నాడు కాబట్టి కొంతవరకు మకర రాశి వారికి వాహనాలు నడిపేటప్పుడు ముఖ్యంగా చెప్పేది మరొక్కసారి చెబుతున్నాను, ఇదివరకు కూడా చెప్పాను వీడియోలో పోయిన మాసం కూడా, జాగ్రత్తగా వాహనాలు నడపండి. చేతులు కాళ్ళకి కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నడవండి ఇంట్లో కూడా అని చెప్పన్నాను. మళ్ళీ కూడా చెప్తున్నాను, కాళ్ళు చేతులకి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నడవండి. వాహనం నడిపేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లుగా ఆలోచన చేస్తూ నడపండి. అంటే సరైన రీతిలో కాన్సన్ట్రేషన్ చేసి దేని మీద ధ్యాస పెట్టకుండా. అట్లానే రాహు మూడులో ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళ సహాయ సహకారాలు పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ అత్తువని ఉమ్మేసేసి పక్క జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటివరకు వీళ్ళు మంచివాళ్ళుగా గోచరిస్తారు, వాళ్ళకి ఒక్కసారిగా వీళ్ళు చెడ్డవాళ్ళు తయారవుతారు. ఎందుకు అంటే ఇంట్లో వాళ్ళు కూడా అలానే ఉంటారు. కానీ మూడులో రాహు ఉండడం వల్ల విదేశీకి సంబంధించిన వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అట్లాగే గురువు పంచమస్థాన సంచారం వల్ల కీర్తి ప్రతిష్టలు, గురుత్వం అనేటువంటిది బాగా ఉంది, అభివృద్ధి అనేది ఉంది, దేవానుగ్రహం ఉంది. అట్లానే కొన్ని ఐశ్వర్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది, కార్యానుకూలం కలుగుతుంది, కీర్తి ధనలాభాలు అత్యధికంగా మకర రాశి వారికి ఉన్నాయి. అట్లానే మనోవాంఛా ఫలసిద్ధి, మనస్సులో ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా మంచి చేకూరుతుంది, అనుకోగానే కళ్ళు నెరవేరుతాయి కొంతవరకు శీఘ్రగతిన. అట్లనే కుజుడు ఆరులో సంచారం వల్ల ముఖ్యంగా పుణ్యకార్య నిర్వహణ, సత్కాలక్షేపము, ధనధాన్యాభివృద్ధి, ఇష్టకార్యసిద్ధి, ఇట్లాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కాబట్టి కుజుడు వల్ల రుణం ఏదైతే తీసుకున్నారో దాన్ని ఇచ్చేయటము, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవటము, ఏదైనా కార్యం మొదలు పెడితే దానం ధర్మం లాంటివి చేయటము, సదా కాలక్షేత్రం అంటే మంచి కళా కాలక్షేపాలు చేస్తారు. అట్లానే ఇష్టకార్యస్థితి కూడా కలుగుతుంది. ఈ విధంగా కుజుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. అట్లానే ఈ కుజుడి యొక్క అనుగ్రహం వల్ల ఇది యొక్క సజ్జన సాంగత్యము, ధనప్రాప్తి, కథలు కూడా మంచి మంచి అద్భుతమైన చరిత్ర కథలు విని ఆ యొక్క ఆరోగ్యంగా ఉంటారు, సుఖముగా ఉంటారు. అట్లనే బుధుడు యొక్క పరిస్థితిని చూసినట్టయితే మకర రాశికి ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి 9వ స్థానంలో మనకు కొంతవరకు అలసత్వము, కీర్తి ప్రతిష్టలు, అసత్య భాషణము, మానసిక భీతి, హృదయతాపము, రోగము, విజయప్రాప్తి, సుఖము, ఈ విధంగా మానసికమైనటువంటి భీతి అంటే భయపడటం అనేది ఉంటుందండి. అక్కడ ఏమీ ఉండదు కానీ భయపడిపోతారు ఎంబటి. ఆ భయాన్ని వీడండి. కాబట్టి మానసికమైనటువంటి భీతిని ఉండకుండా చూసుకోండి. అట్లనే గురువు యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి పంచమ స్థానంలో ఈ విధంగా ఉండే శుక్రుడు మళ్ళీ సప్తమ స్థాన సంచారము, ఈ యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల శుక్రుడు వీరికి స్థిరాస్తుల వృద్ధి, కీర్తి లాభము, బంధుమిత్ర సాంగత్యము, అనేకమైనటువంటి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి శుక్రుడు యొక్క అనుగ్రహం బాగా ఉంది. అట్లనే కేతు అష్టమ స్థాన సంచారం వల్ల ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. ఆకస్మికమైనటువంటి వైద్య పరికరాలు కానీ భక్తి భావన కానీ అత్యద్భుతంగా ఉంటాయి. కాబట్టి అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది సెప్టెంబర్ మాసం మకర రాశి వారికి. ఇదివరకు కాలం కన్నా మకర రాశి వారికి కొంత అనుకూలమైన మాసం కాబట్టి మీరు ఇంకా మంచి ఫలితాలు కూడా పొందాలి అని అంటే ఒక శని అనుగ్రహం పొందండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రండి. వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి దీపారాధన కానీ, వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పణ కానీ, వెంకటేశ్వర స్వామికి అనేకమైనటువంటి అర్చనలు అభిషేకాలు చేసుకోవటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద ఈ మకర రాశి వారికి ఇంకా వినాయక చవితి రోజుల్లో నవరాత్రుల్లో మహాగణపతికి మీకు తోచిన విధంగా స్వామి అనుగ్రహాన్ని పొందాలి అని అనుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారు ముఖ్యంగా ఏం చేయాలయ్యా అంటే వీరికి ఇంకా అనుకూలమైన స్పందన కావాలి, అనుకూలమైనటువంటి అనుగ్రహం కలగాలి అని అంటే గోధుమ రవ్వతో చేసేటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి స్వామి అనుగ్రహం కూడా పొందొచ్చు, సత్ఫలితాలు గోచరిస్తాయి. అట్లనే ఈ యొక్క స్వామివారికి గోధుమ వర్ణంగా ఉండేటువంటి గణపతి ఆరాధన చేయటం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఇంకా చెప్పాలంటే ఈ యొక్క ఎరుపు రంగు అంటే గౌరవర్ణము అంటే పసుపు మన మెరూన్ రంగులో ఉండేటువంటి స్వరూపంలో ఉండే వినాయకుడిని ఆరాధన చేసినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి బాలగణపతి అని అంటారు. అట్లనే పార్వతీ వినాయకుడు పార్వతీపుత్రాయ నమః అని అంటారు. కాబట్టి పార్వతీపుత్రుడిగా ఉండేటువంటి అమ్మ ఒడిలో ఉండే గణపతిని ఆరాధన చేయటం వల్ల ఈ గణపతి అనుగ్రహం కలిగి మకర రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో. శుభం భూయాత్.